Jani మాస్టర్కి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. పోలీసులు ఆయన్ను చంచల్గూడ జైలుకి తరలించారు. పోలీసుల రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలున్నాయి. దురుద్దేశంతోనే బాధితురాలిని తన అసిస్టెంట్గా జానీ చేర్చుకున్నట్లు తెలిపారు పోలీసులు. జానీ తప్పు చేసినట్లు అంగీకరించాడని కూడా అందులో ఉంది. సైబరాబాద్ పోలీసులు ఈ కేసు విచారణలో కీలక విషయాలు బయటపెట్టారు. ఈ నెల పదిహేనున జానీ మాస్టర్పై కేసు నమోదు కాగా అప్పటి నుంచి పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఉండటం, ఎవరితోనూ కాంటాక్ట్లో లేకపోవడంతో ఆయన కోసం పొరుగు రాష్ట్రాల్లో కూడా గాలించారు. కానీ ఫలితం లేదు. ఎట్టకేలకి గోవాలో ఆయన ఓ హోటల్లో ఉన్నట్లు నిర్ధారించుకొని హైదరాబాద్ పోలీసులు అక్కడికి వెళ్లారు. పేరున్న హోటల్లో ఉంటే ఎవరికైనా అనుమానం రావచ్చని ఎవరికీ తెలియకుండా ఓ చిన్న హోటల్లో ఉన్నారు jani master. అయినా కూడా పోలీసులు ఆయన్ని పట్టుకున్నారు. గోవా నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చి ముందు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఉప్పర్పల్లి కోర్టు రెండు వారాల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకి తరలించారు. jani master రెండు వేల సంవత్సరంలో నెల్లూరు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. డాన్సర్గా కెరియర్ స్టార్ట్ చేసి కొరియోగ్రాఫర్ అయ్యారు. రెండు వేల తొమ్మిది నుంచి తెలుగు, తమిళ, హిందీ సినిమాలకు కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. ఇటీవల నేషనల్ బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు కూడా అందుకున్నారు. అయితే టీవీ డ్యాన్స్ షోలో జానీ మాస్టర్తో ఆ బాలికకు పరిచయం ఏర్పడింది. ఆ షోకి జడ్జిగా వ్యవహరించిన జానీ అప్పట్లో బాలికను తన టీంలో ఉండమని చెప్పాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆమె ఒప్పుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె జానీ టీంలో చేరింది. అప్పటికి ఆమె మైనర్. రెండు వేల ఇరవైలో ఆమెపై ఫస్ట్ టైం రేప్ అటెంప్ట్ చేశారు jani master. ఓ సినిమా షూటింగ్ కోసం ముంబైకి తీసుకువెళ్లి అక్కడ హోటల్ గదిలో జానీ ఆమెను రేప్ చేశాడు అని పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఆ తర్వాత అది అతనికి అలవాటుగా మారింది. ఆమెను బెదిరించి, భయపెట్టి ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బ్లాక్మెయిల్ చేసి పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు అని అంటున్నారు. ఈ వేధింపులు భరించలేక ఆమె కొంతకాలం పని మానేశారు. ఆ తర్వాత మళ్ళీ ఆర్థిక ఇబ్బందులతో జానీ వద్దకు వచ్చే చేరారు. ఆమె హిందువు కావటంతో మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలి అంటూ jani master వేధించేవారట. జానీతో పాటు ఆయన సుమలత అలియాస్ ఆయేషా కూడా ఆమెపై ఒత్తిడి తెచ్చేవారు అని సమాచారం. ఈ వేధింపుల్ని భరించి తట్టుకున్న ఇటీవల కూడా బెదిరింపులు ఎక్కువ కావటంతో ఆమె చివరకు పోలీస్ కేసు పెట్టారు. jani master arrest, రిమాండ్ తర్వాత ఆయన భార్య సుమలత మీడియాకి పలు ఇంటర్వ్యూలు ఇచ్చారు. తన భర్త అమాయకుడని, ఆయనకి ఏ పాపం తెలియదని అంటున్నారు ఆమె. రేప్ కేసు పెట్టిన యువతికి జానీ అనవసరంగా చనువిచ్చాడని, కొరియోగ్రాఫర్ లాగా గౌరవించారని, అందుకే ఇలా జరిగిందని అంటున్నారు. జానీని ఆమె బ్లాక్మెయిల్ చేసేదని ఆయన గురించి గతంలో గొప్పగా చెప్పిన ఇంటర్వ్యూలు ఉన్నాయని కూడా చెబుతున్నారు jani master సతీమణి సుమలత.
అప్పుడు మంచి వ్యక్తి అని జానీ గురించి చెప్పిన ఆమె ఇప్పుడు ఎందుకు కేసు పెట్టిందో అర్థం కావటం లేదని, దీని వెనుక ఎవరో ఉన్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. జానీ భార్య ఇంటర్వ్యూలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ఈ సంచలనాలకి తోడు ఇప్పుడు పోలీసులు ఏకంగా సుమలతపైనే కేసు పెట్టేందుకు రెడీ అవుతున్నారు. అది మరో సంచలనంగా మారింది. ఇలా ఈ కేసు చుట్టూ ప్రతిరోజు ఓ సంచలనం నమోదవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.